తారీఖు మధ్యాహ్నం భద్రాచలంలో ఆరు అంతస్తుల భవనం కుప్పకూలి ఒక ఇద్దరు కార్మికులు మేస్త్రులు చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకు చింతిస్తున్నాం. వారి మృతి పట్ల సంతాపాన్ని తెలియజేస్తున్నాం. వాళ్ళ కుటుంబానికి సానుభూతిని కూడా తెలియజేస్తున్నాం. ఆ విధంగా బ్రతుకుదెరువు కోసం పని పని కోసం పోయినటువంటి ఇద్దరు కార్మికులు మృతి చెంద మృతి పట్ల ఈ ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవటం అనేది సరైంది కాదని మేము భావిస్తున్నాం. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మన భద్రాచలం అనేది షెడ్యూల్ ఏరియాలో ఉంది. ఈ ప్రాంతంలో ఏ భవనం నిర్మించాలన్నా, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా దీనికి ఒక పద్ధతి ఉంది. వీటిని చట్టాలు ఉన్నాయి, వాటిని గౌరవించాల్సినటువంటి అధికారులు ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా, ఇన్ని చట్టాలు ఉండి కూడా, రాజ్యాంగంలో ఈ షెడ్యూలు ఉన్నప్పటికీ దీన్ని ఎవరు పట్టించుకోకుండా కళ్ళ ముందే ఆరు అంతస్తులు అది ఆ నిర్మాణం జరుగుతుంటే చూసుకుంటూ ఉండటం అనేది ఇది చట్ట ఉల్లంఘనగా మేము భావిస్తూ ఉన్నాం. కనుక ఈ బిల్డింగ్ నిర్మాణానికి పాల్పడ్డ ఇంటి ఓనర్ పైన క్రిమినల్ కేసులు పెట్టాలని, అందుకు సహకరించిన ఏమీ ఎరగనట్టుగా వ్యవహారం చేస్తున్న ఈ గ్రామ పంచాయతీ ఈఓ శ్రీనివాసరావు గారి ద్వారా చాలా నేరం ఉంది, తప్పు ఉంది, ఇది సరైనటువంటి కాదు. ఆయన ఏమైనా చెప్పుకో చెప్పుకోవచ్చు కానీ ఇద్దరు ప్రాణాలు పోయాయి, చట్టాలు ఉన్నాయి, షెడ్యూల్ ఏరియా, ఇక్కడ గిరిజన సంఘాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. చట్టాలని, ఆదివాసీ చట్టాలని అమలు చెయ్యండి చెయ్యండి అని చెప్పి వాళ్ళు నోరు నెత్తి కొట్టుకుంటా ఉన్నారు. ఆయన అంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. కనుక తను కూడా బాధ్యుడే. ఆ విధంగా వీళ్ళని బాధ్యుల్ని చేసే సంబంధిత అధికారులను కూడా వాళ్ళ మీద కూడా క్రిమినల్ క్రిమినల్ కేసులు పెట్టి శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే అసలు ఎవరికి భయం ఉండదు, పద్ధతి ఉండదు, ఉపయోగం ఉండదు. అట్లా చేస్తే కనీసం భవిష్యత్తులోనైనా ఇలాంటి ఆ సంఘటనలు జరగకోకుండా ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అట్లా ఈ కుటుంబానికి ఒకతను మన ఉపేందర్కి పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించి, వాళ్ళ కుటుంబ పోషణకు సంబంధించి కూడా మా ప్రభుత్వం ఆదుకోవాలి. అందుకని కోటి రూపాయల వరకు ఆ కుటుంబానికి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ముసలోళ్ళు కారు, చాలా నవయువకులు. ఒక అతనికి పెళ్ళే కాలేదు, ఆ కామేశ్వరరావు అనే అతనికి. అట్లా వాళ్ళు చాలా కాలం బ్రతకాల్సినటువంటి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలను పెంచి పోషించే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు ప్రాణాలు కోల్పోయినందుకు ప్రభుత్వం బాధ్యత వహించి కోటి రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని, ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయాల్సి వస్తుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ఇరవై ఆరో తారీఖున ఆరు అంతస్తులు భద్రాచలం పట్టణంలో నిర్మాణంలో ఉన్నటువంటి ఆరు అంతస్తుల భవనం కూలి ఇద్దరు భవన నిర్మాణ కార్మికులు మేస్త్రీలు కామేషు, ఉపేంద్ర అనేటువంటి వాళ్ళు ఇద్దరు మరణించడం అనేది మరణించారు. వారు మరణించడం అనేది చాలా బాధాకరం. వారి మృతికి సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం మా సిఐ టీయూసీఐ జిల్లా కమిటీ తరఫున. ముఖ్యంగా దీనికి బాధ్యత వహిస్తూ ఆ ఇంటి ఓనర్కి సంబంధించినటువంటి అతను ఈ ప్రమాదానికి అటు సహకరించినటువంటి అధికారులే దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్లకు నష్టపరిహారంగా కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఒక ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, కనీస ప్రమాణాలు పాటించకుండా ఒక పాత ఇంటి మీద కన్స్ట్రక్షన్ ఆరు అంతస్తుల భవనం కట్టడం కోసం తను ప్రయత్నం చేసి చేసిండు ఒక పక్క. దానికి అధికారులు కూడా వంతబాడి ఆ కనీసం పర్మిషన్ పర్మిషన్స్ ఇవ్వాలన్నా వద్దా అనేటువంటిది కూడా ఆలోచించకుండా, కనీస జ్ఞానం లేకుండా అలాంటి వాటికి కూడా అవకాశం ఇచ్చినందుకు ఈ ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అందుకే ఆ ఇంటి ఓనరు బాధ్యత వహించాలి, దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా దానికి ప్రభుత్వం బాధ్యత కూడా ఉంది కాబట్టి ఇంటి ఓనర్కి ఎంత బాధ్యత ఉందో దానికి సంబంధించినటువంటి అంత బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా వీళ్ళిద్దరు మరణానికి బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా మిగతా సంబంధించినటువంటి ఇలాంటి ఇది ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతంలో ఆ అంతస్తులు బహుళ అంతస్తుల నిర్మాణాలు జరగకూడదని చెప్పేసి ఒక పక్క చట్టాలు చెప్తా ఉన్నాయి. ఒక పక్క చట్టాలు చెప్తా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అధికారులు ఇవాళ అనేక అవినీతి అక్రమాలతో అవినీతి వాళ్ళు డబ్బులు లంచగొండితనంతో ఇట్లాంటి వాటికి పర్మిషన్ ఇస్తూ ఉన్నారు. పర్మిషన్స్ కూడా ఇచ్చినటువంటిది కూడా సరైనటువంటి గుడ్డిగా అంటే దాని యొక్క పరిస్థితి ఏంటి, నిర్మాణం ఏంటి అనేది చూడకుండా ఒక పాత బిల్డింగ్ మీద ఇవ్వటం అనేది ఎంత దారుణం, ఇది మరీ దారుణమైనటువంటి విషయం. అందుకోసమే ఇట్లాంటి వాటిని పునరావృతం కాకుండా అధికారులు ఇలాంటి చట్టంలో ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కూడా పరిశీలన చేయాలి. పరిశీలన చేసి వాళ్ళు పర్మిషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అట్లా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా దీనికి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా పునరావృతం కాకుండా ఎప్పటికైనా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి బాధ్యత వహిస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళిద్దరికీ కోటి రూపాయలు చెల్లించాలని, వాళ్ళ కుటుంబానికి వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా కల్పించాలని చెప్పి టీయూ టీయూసీఐ జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గోపాలరావు.
మిత్రులారా, నా పేరు గోపాలరావు, టీయూసీఐ జిల్లా ఉపాధ్యక్షులు. ప్రధానంగా ఈ భవన నిర్మాణాలు జరిగేటప్పుడు దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ భవన కార్మికుల సంక్షేమ మండలి కూడా ఉన్నది. అదేవిధంగా భవన నిర్మాణాలు చేసే వ్యక్తుల వద్ద నుంచి ప్రభుత్వం సెస్ రూపంలో కూడా వసూలు చేసి కార్మికుల సంక్షేమం కోసం మన ఖర్చు పెడతా ఉన్నది. ఈ క్రమంలో ఇక్కడ మన దగ్గర జీ ప్లస్ టూ మాత్రమే, అంటే గ్రౌండ్ ప్లస్ టూ మాత్రమే నిర్మాణం చేయడానికి అనుమతి ఉంటుంది. కానీ ఆరు అంతస్తులు నిర్మాణం జరుగుతున్నప్పటికీ పంచాయతీ ఈవో గారు కావచ్చు, లేదా సిబ్బంది కావచ్చు, లేదా ఇతర ఇంకా తహసీల్దార్ వీళ్ళంతా సిబ్బంది ప్రభుత్వ అధికారులు ఎవరైనా కావచ్చు, కళ్ళకు ఎదురుగా కనపడతా ఉంటుంది నిర్మాణం. ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు ఇవ్వాల్సి ఉండే, ఆపాల్సి ఉండే. అది చేయకుండా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా పట్టి పట్టినట్టుగా వ్యవహరించడం వలన ఈరోజు ఇద్దరి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇది ప్రాణం విలువైనది. మీకు తెలుసుంటే మన దగ్గర ఒక దగ్గర చండ్రుగొండ రేంజర్ చనిపోయినప్పుడు అది యాదృచ్ఛికంగా జరిగి ఉండొచ్చు, కానీ దాన్ని చాలా పెద్ద ఎత్తున చేసి యాభై లక్షల రూపాయలని ప్రభుత్వం ఆ రోజున ఆ రేంజర్కి ఎక్స్గ్రేషియా చెల్లించింది. అంటే మనిషి ప్రాణం ఎంత విలువైందో ఒకసారి చూడండి. తన కుటుంబానికి ఇంకా అనేక రకాల సదుపాయాలు కూడా కల్పించాయి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు కార్మికులు నిర్మాణ కార్మికులు లేకపోతే ఈ దేశ అభివృద్ధి అనేది లేదు ఎక్కడ కూడా. ఎందుకంటే నిర్మాణ రంగం ఈరోజు అది అవసరమైంది మనకి. ప్రతి దాంట్లో మనం ఏ ఆఫీస్ కట్టుకున్నా మనం ఎక్కడున్నా కూడా నిర్మాణ కార్మికులే ముఖ్యమైన వాళ్ళు. అటువంటి నిర్మాణ కార్మికుల సంక్షేమం పట్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టి పట్టినట్టుగా ఉంది. వాళ్ళకి ఏదో చాలా తక్కువ లేబర్ కార్డు ఉంటే ఆరు లక్షల చిల్లర ఎక్స్గ్రేషియా చెల్లించే పరిస్థితి ఉంది. కానీ అది కాకుండా ఈరోజు మా పార్టీ ఏదైతే ప్రకటించిందో కోటి రూపాయలని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. లేని పక్షంలో ఏదైతే ఓనర్ ఉన్నారో శ్రీపతి శ్రీనివాసరావు, అతని మీద చట్టరీత్యా recovery act, revenue recovery act పెట్టి అయినా అతని దగ్గర వసూలు చేసి ఈ కుటుంబాలకి మనం ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నిర్మాణం జరిగేటప్పుడు ఒక యజమాని కూలీలే కాదు, మధ్యలో యజమానికి కూలీల మధ్య కూడా కొంతమంది వ్యక్తులు కాంట్రాక్టర్లు ఉంటున్నారు. ఆ కాంట్రాక్టర్ కూడా బాధ్యత. ఎందుకంటే తను వేల లక్షల రూపాయలని నిర్మాణ ఓనర్ దగ్గర నుంచి తీసుకుంటాడు. వీళ్ళని కూలీగా మాత్రమే పెట్టుకొని ఐదు వందలు, ఆరు వందలు లేదా బాగా ఇస్తే వెయ్యి రూపాయల వరకు కూలి ఇచ్చే పరిస్థితి తప్పితే లక్షల రూపాయల లాభం పొందేది కాంట్రాక్టర్ ఉంటాడు. ఆ కాంట్రాక్టర్ కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే వారికి ఎటువంటి రక్షణ కిట్లు కూడా ఇవ్వలేదు అనేది మనకు అర్థమవుతా ఉంది. అవన్నీ కూడా కాంట్రాక్టర్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి కాంట్రాక్టర్ ఏవైతే బిల్డింగ్ కాంట్రాక్టర్ చేసే వ్యక్తులు కూడా వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా టీయూసీ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. చనిపోయిన కార్మికుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం.
సతీష్.
ఇవాళ భద్రాచలం పట్టణంలో ఎన్నోసార్లు బిల్డింగులు కట్టేటప్పుడు, దత్తా బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా ఆదివాసీలందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కట్టొద్దు, ఇది వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది, ఆ చట్టాన్ని ఉల్లంఘించేసి పెద్ద పెద్ద లాడ్జీలు ఇవన్నీ కూడా కట్టొద్దు అని చెప్పేసి ఆందోళన చేసినా కూడా వినకుండా ఆ లాడ్జీ కట్టేశారు. అది ఎక్కడుంది? ఆర్డీఓ ఆఫీసు, తర్వాత ఎస్పీ డి ఏఎస్పీ ఆఫీసు ముందే అలాంటి పెద్ద బిల్డింగు కట్టారు. అట్లనే భద్రాచలం పట్టణం మొత్తంలో కూడా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని తొంగలో తొక్కేసి ఈ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేసి ప్రజలతోటి చెలగాట వాడుతున్నారు. ఆదివాసీలతోటి, తర్వాత భవన నిర్మాణ కార్మికులతోటి చెలగాట వాడుతున్నారు. ఇలాంటివి సరైనది కాదని చెప్పేసి ఇప్పటికైనా సరే చనిపోయినటువంటి కార్మికులకి కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇవాళ వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ పిల్లల్ని కూడా చదివించాలని చెప్పేసి, వాళ్ళ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
సతీష్ ముగిచ్చేసి శివ.
ఘటనపై పార్టీ ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ పార్టీగా మేము అక్కడ మూడు రోజుల పాటు మీడియా మిత్రులతో కానీ పొలిటికల్ వాళ్ళతో అందరితో కూడా అక్కడ ఉన్నాము. ఈ ఆరంతస్తుల బిల్డింగ్ కూలిపోవడానికి కారణమైనటువంటి గ్రామ పంచాయతీ ఈవోని కనీసం చర్యలు తీసుకోకుండా ఇప్పటి వరకు ఆయన ఏదో ముందే నోటీస్ ఇచ్చానని చెప్పేసి గ్రూపులలో, సోషల్ మీడియాలలో వీడియో వీడియోని రిలీజ్ చేసేసి ఆయన్ని మాత్రం పక్కదారి పట్టి ఈ సమస్యను పక్కదారి పట్టించేసి ఉద్యోగాన్ని కాపాడుకోవడం కోసం మాత్రం ఈ వీడియోని బయటికి పంపించే ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు భద్రాచలం సంబంధించిన దాంట్లో ఆయన ఇచ్చినప్పుడు నోటీస్ ఇచ్చినప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో నోటీస్ ఇచ్చాడు. నోటీస్ ఇచ్చినప్పుడు మాత్రం మూడు అంతస్తుల బిల్డింగ్ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన నోటీసులోనే క్లియర్గా కనపడతా ఉంది. తర్వాత అదే నోటీసులో ఇప్పుడు వరకు స్టిల్ now చూస్తే ఆరు అంతస్తుల బిల్డింగు క్లియర్గా కనపడతా ఉంది. అయినా సరే దాన్ని అధికారులు పరిగణనలో తీసుకోవట్లేదు. జిల్లా కలెక్టర్ గారు మొదటి రోజు వచ్చినప్పుడు మేము స్వయంగా అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పై చర్యలు తీసుకుంటామని చెప్పారు. అట్లాగే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని చెప్పి ఒక పక్క చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆయన మీద ఎటువంటి చర్యలు లేవు. దానితో తోడుగా ఈరోజు వీడియోని ఆ రోజు ఎప్పుడో అడ్డుకున్నానని చెప్పేసి బయటకు తీసుకొచ్చి ఇవో నేను పని చేశానని చెప్పుకోవడం కోసం మాత్రమే సోషల్ మీడియాలో మాత్రం ఆ వీడియోని చక్కర్లు కొడతా ఉంది. దాంతోపాటు ఆర్థిక సంబంధాలతో కొంతమంది దీన్ని తప్పుదోవ పట్టించడం కోసం మాత్రమే ప్రయత్నం అనేది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో సమగ్ర విచారణ దీని మీద జరిపించాలి. ఎందుకంటే రెండు ప్రాణాలు ఒక పక్క కోల్పోయాయి. దాంతోపాటు భద్రాచలంలో ఇదొక్క బిల్డింగే కాదు, నూతన బిల్డింగ్లు కూడా చాలా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి భద్రాచలంలో. అది జగమెరిగిన సత్యం, అందరూ కూడా తెలిసిందే. కాబట్టి జరగబోయేటువంటి భవన నిర్మాణం సంబంధించినటువంటి దాని మీద ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఐటీడీఏ పీఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, అట్లాగే సంబంధించినటువంటి ఇక్కడ ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ వచ్చినప్పుడు సహాయం జరిగినప్పుడు కానీ, లేకుంటే ప్రమాదం జరిగినప్పుడు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సహాయ చర్యలు చేస్తూ ఉన్నారు. కానీ జరగకముందు మాత్రం ఎవరు కూడా నోరు మెదిపే పరిస్థితి లేదు. దీనికి ఇష్టార్థంగా గ్రామ పంచాయతీ ఇష్టార్థంగా ఇష్టార్థంగా ఆయన ఇచ్చినటువంటి పర్మిషన్స్ కానీ, నోటీసులు కానీ తూతు మంత్రంగా పేపర్ వర్క్కి దొరకోకుండా నేను మాత్రం నోటీస్ ఇచ్చానని చెప్పేసి చేతులు దులుపుకునే ప్రయత్నం అనేది ఇలా జరిగింది, జరగబోతా ఉంది. కాబట్టి యాక్షన్ తీసుకోవడం కోసం ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోకోకుండా పేపర్ వర్క్ ముందే నోటీస్ ఇచ్చామని చెప్పేసి ఒక పక్క చెప్తున్నటువంటి దాని మీద బాధ్యత కూలగొట్టాల్సినటువంటి బాధ్యత అయినదే. కాబట్టి దీని మీద జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. స్పందించి మొన్న చెప్పినటువంటి ఫస్ట్ రోజు మొదటి రోజు చెప్పినటువంటి మాట మీద జిల్లా కలెక్టర్ గారు నిలబడి ఈ గ్రామ పంచాయతీ ఈఓ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ML CPIML mass line పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.